నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి ప్రారంభించి పదహారవ వచనం వరకు చదువుకుంటామండి.
రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలుకు కృపా కటాక్షములనుగా అనుగ్రహించెను. కనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములను నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృశించినట్లు ఆయనకు కనపడనేలా? అట్లయితే రాజు చేత నాకు ప్రాణాపాయము కలుగచేతురు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనువారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖాధాన్యాదులను పానమునకు నీళ్లను నీ దాసులకు మాకిప్పించి దయచేసి పది దినముల వరకు మమ్మల్ని పరీక్షించుము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనమును భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్లు నీ దాసులమైన మా ఎడల జరిగించుము. అందుకతడు ఈ విషయంలో వారి మాటకు సమ్మతించి పది దినముల వరకు వారిని పరీక్షించెను. పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనమును భుజించు బాలురందరికంటే సౌందర్యముగాను కళగాను కనబడగా, రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారికి శాఖాధాన్యాదులనిచ్చెను.
ఈ వాక్య భాగము ఎందుకు చదువుకున్నామంటే కారణం ఏంటి అంటే, ఈ వాక్యం చదువుకున్నప్పుడు మనకు కొట్టకొచ్చినట్టు కనిపించేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే, విషయం ఏమిటి అంటే, దేవుడు ఈ యవనస్తుల జీవితంలో వాళ్ళని అపాయం నుంచి, కీడు నుంచి తప్పించేదానికి దేవుడు చాలా వేగిరము, త్వర త్వరగా త్వరపడి వారికి సహాయం చెయ్యాలి అన్నట్లుగా దేవుడు వాళ్ళ పరిస్థితుల్లో జోక్యం చేసుకుంటూ ఉన్నాడు. వాళ్ళు అడిగి అడగకముందే, వాళ్ళు ప్రార్థన చేశారో లేదో కూడా తెలియదు, ఆ నలుగురు యువకుల పరిస్థితుల్లో దేవుడు వెంటనే ప్రత్యక్షమై వారి యొక్క పరీక్షని ఆయన అంగీకరించి వారిని ఆ కష్టం నుంచి విడిపించి వారిని తన కోసం సాక్షిగా నిలబెట్టుకున్నాడు. ఈ వాక్యం చదివినప్పుడు కేవలము దీన్ని మాత్రమే చదివితే మనకు దాని యొక్క ఫోకస్, షార్ప్నెస్ అనేటటువంటిది మనకు అర్థం కాదు, కేవలం అది మాత్రమే చదువు అంటే. అందుకని నేను ఏం చేస్తానంటే, దేవుని యొక్క జోక్యము వీరి జీవితాల్లో ఇంత త్వరగా ఇంత వేగిరంగా ఎందుకు ప్రత్యక్షమైంది, దేవుడు ఇంత తొందరగా వీళ్ళకి ప్రత్యక్షమై వాళ్ళని ఆ కష్టం నుంచి ఇరుకు నుంచి ఎందుకు విడిపించాడు? అదే సమయంలో దేవుడు యూదా దేశాన్ని నెబుకద్నెజరు రాజు తగలబెడుతున్నప్పుడు పట్టణాలకి పట్టణాలని, గ్రామాలకి గ్రామాలని నాశనం చేస్తూ ఉన్నప్పుడు, మనుషుల్ని చంపివేస్తూ ఉన్నప్పుడు, యెరూషలేం అంతా తగలబడిపోయేటప్పుడు, యెరూషలేము మందిరము నెబుకద్నెజరు చేత తగలబెట్టబడి కాల్చివేయబడి దాంట్లో ఉండేటటువంటి ఉపకరణాలని నెబుకద్నెజరు తీసుకొని బబులోను రాజ్యానికి వెళ్ళేటప్పుడు దేవుడు ఏమయ్యాడు? వాక్యం ఎట్లా చెప్తుందంటే, యూదాదేశపు రాజుని దేవుడు దేవుని పాత్రలు ఉపకరణాలతో పాటు నెబుకద్నెజరుకి అప్పగించాడంట. ఆ సెన్స్ ఎట్లా ఉంటుందంటే, ఆ వాక్యం చదివేటప్పుడు ఈ రాజు కూడా ఆ ఉపకరణాల్లో ఒక ఉపకరణంగా, ఆ పాత్రల్లో ఈయన కూడా ఒక పాత్రంగా డిస్పోజ్ చేసేసాడు దేవుడు అంతే. ఆ నెబుకద్నెజరుకి ఆయన డిస్పో ఆ యూదాదేశపు రాజుని, ఆయన పేరు రాయబడింది. ఏం పేరు ఆయన పేరు? యెహోయాకీంని. అట్లా డిస్మిస్ చేసేసాడు. మరి ఈ వైపు చూస్తే దేవుడు యూదా దేశంలో అసలు ఏమి జోక్యం చేసుకోలే. ఘోరమైనటువంటి కష్టంలో శ్రమలో యూదా దేశం ఉంది. కుటుంబాలు కుటుంబాలు నాశనం అవుతున్నాయి, యవనస్తులు చెరపట్టబడుతున్నారు, ఆస్తులు నష్టమవుతున్నాయి, ఘోరంగా జరుగుతుంది. దేవుడు కనీసము చిటికిన వేలు కూడా కదిలించలే వీళ్ళకి సహాయం చేసేదానికి.
ఇక్కడ ఈ యవనస్తులు నలుగురు బబులోను దేశంలో ఆ రాజు ఆస్థానంలో వాళ్ళు ఒక కష్టం వచ్చింది. ఆ కష్టం ఏమిటి అంటే వ్యక్తిగతమైనటువంటి కష్టము కాదది. అది దేనికి సంబంధించినటువంటి కష్టము అంటే దేవుని యొక్క వాక్యాన్ని నెరవేర్చేదానికి ఈ యవనస్తులు దానియేలు ఆయన యొక్క ముగ్గురు స్నేహితులు పట్టుబట్టి స్థిరమైనటువంటి బుద్ధితో వాళ్ళు ఎలాగైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని మేము మా జీవితాల్లో ఆచరించి తీరాలి అనేటటువంటి ఉద్దేశం కలిగి, స్థిరమైనటువంటి బుద్ధి కలిగి ఆ దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు పట్టుకున్నటువంటి దేవుని యొక్క వాక్యము వాళ్ళు ఆచరించదలుచుకున్నటువంటిది ఏమిటి అంటే, నెబుకద్నెజరు యవనస్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి భోజన పదార్థాలని వాళ్ళు తినేదానికి ఇష్టపడటంలే. కారణము ఏమిటి అంటే, ఈ యవనస్తులకి వాళ్ళ వయస్సు పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు అయినా వాళ్ళకి దేవుని యొక్క వాక్యమును గురించి తెలిసినటువంటి వాళ్ళు. ఎందుకు వాళ్ళు మాకు ఈ భోజనము వద్దు, why they rejected the food that came from Nebuchadnezzar's kitchen? ఆయన యొక్క వంటశాల నుంచి వచ్చినటువంటి ఆ పదార్థాలని ఈ యవనస్తులు ఎందుకు తృణీకరించారు? కారణము ఏమిటి అంటే, రీజన్ ఏంటి అంటే, ఈ యవనస్తులకి దేవుని యొక్క వాక్యము గురించి తెలుసు. ఆ వాక్యంలో ఏమి రాయబడిందో తెలుసు. ఆ వాక్యంలో దేవుని యొక్క స్వభావం ఎటువంటిది, ఆ దేవుడు మమ్మల్ని ఏం చేయమని చెప్పాడు అనేటటువంటి జ్ఞానం అనేటటువంటిది ఈ యవనస్తుల దగ్గర ఉంది, ఆ దానియేలు దగ్గర ఉంది. ఏమంటాడంటే, రాజు ఇచ్చు భోజనముతోటి పానముతోటి మమ్మల్ని మేము అపవిత్రపరచుకునకుండా, that we may not defile ourselves with the food coming from Nebuchadnezzar. We don't want to be defiled. We don't want to become unholy. We don't want to disobey the word of God.
in order to please the king అని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసుకొని ఆ వాక్యాన్ని వాళ్ళు ఎత్తిపట్టుకున్నారు. నువ్వు నేను ఆలోచించాల్సినటువంటి ప్రశ్న ఏంటంటే, వాళ్ళ వయస్సు సుమారుగా పదహారు సంవత్సరాలు ఉండొచ్చు, పదిహేడు సంవత్సరాలు ఉండొచ్చు, టీన్స్ అయి ఉండొచ్చు, లేట్ టీన్స్ అయి ఉండొచ్చు, మనకు తెలీదు. కానీ ఒక విషయము నిన్ను ఆశ్చర్యపరుస్తుంది. అది ఏమిటి అంటే, ఈ పదహారు పదిహేడు సంవత్సరాల వయసు కలిగినటువంటి యవనస్తులకి లేవియాకాండంలో రాయబడినటువంటి ఆ చిన్న విషయము, ఆ పదకొండో అధ్యాయంలో ఇవి మీరు తినచ్చు, ఇవి తినకూడదు అనేటటువంటి విషయమును గురించి వాళ్ళకి ఆల్రెడీ దాని గురించినటువంటి జ్ఞానం అనేటటువంటిది ఉంది. పదహారు పదిహేడు సంవత్సరాలు అంటే వాళ్ళు యూదా దేశంలో ఉండగానే దేవుని యొక్క వాక్యాన్ని వినేదానికో తమను తాము అప్పగించుకున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకునేదానికో వాళ్ళు అప్పగించుకున్నారు. అందుకని వాళ్ళకి ఆ ఆహారం రాగానే this is defiled food, ఇది అపవిత్రమైనటువంటిది మా దేవుని దృష్టిలో, మేము ఆయన ప్రజలము కాబట్టి ఈ ఆహారం మేము భుజించం, అది కన్క్లూజన్. కానీ విషయము నువ్వు ఆలోచించాల్సినటువంటిది ఏంటి అంటే, యాజకులు, ప్రధాన యాజకులు, రాజులు, అధికారులు, అనేక మంది యూదా దేశంలో ఉండేటటువంటి ప్రజలు దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు ఎప్పుడూ పట్టించుకోలేరు. ఇశ్రాయేలీ దేశం యొక్క సమస్య ఏంటి అంటే, ఎందుకు దేవుడు వాళ్ళని నెబుకద్నెజరుకు అప్పగించాడంటే కారణం ఏంటంటే, వాళ్ళు దేవుని యొక్క వాక్యం గురించి వాళ్ళు విన్నటువంటి వాళ్ళు కాదు, విన్నా చేసినటువంటి వాళ్ళు కాదు, పట్టించుకున్నటువంటి వాళ్ళు కాదు. యూదా దేశం యొక్క సమస్య అది, ఇజ్రాయెల్ దేశం యొక్క సమస్య అది. కానీ అన్య దేశంలో ఈ రాజు దగ్గర ఈ యవనస్తులు ఆ చిన్న విషయము, అది చాలా పెద్ద విషయం కూడా కాదు, అది నరహత్య కాదు, వ్యభిచారం కాదు, దొంగతనం కాదు, ఇతరుల ఆస్తిని దొంగిలించడం కాదు, ఇవేవి కాదు. అవి very very small thing from the word of God. The they picked up that word and they wanted to follow that word. అంటే వీళ్ళు ఎంతవరకు చదివి ఉండాలి దేవుని యొక్క వాక్యాన్ని? చదివితే చదివారు, చాలామంది చదువుతారు, చాలామంది వింటారు. కానీ when it comes to practicing the word of God, మనం చెప్తాం కదా తెలుగులో ఏమంటాము, ఈ చేత్తో ఈ చెవితో వినేసి ఈ చెవితోటి వదిలేస్తాం. వింటాము కానీ మనము ఆచరించం. కానీ ఈ యవనస్తులు వాళ్ళలో ఉండేటటువంటి ప్రత్యేకమైనటువంటి కొట్టకొచ్చినటువంటి విషయం ఏంటంటే, they read the word of God. వాళ్ళు చదివారండి దాన్ని, దాని గురించి లక్ష్య పెట్టారు. పరిస్థితి వచ్చినప్పుడు ఇది పవిత్రమైనటువంటిదా అపవిత్రమైనటువంటిదా అనేటటువంటి దాన్ని వివేచించేదానికి వాళ్ళ దగ్గర వాక్యం ఉంది.
యాజకుల దగ్గర లేదు పాపం, రాజుల దగ్గర అధికారుల దగ్గర లేదు పాపం. ఒకే ఒళ్ళ ఉన్నా పట్టించుకోలేదు. దేవుడు వాళ్ళతోటి సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి మారండి మారండి, నా వాక్యం లక్ష్య పెట్టండి అని చెప్పి ప్రవక్తల్ని పంపిస్తూ ఉదయకాలంలో లేచి వాళ్ళకి బోధిస్తున్నా కూడా రాజులు కానీ యాజకులు కానీ ఎవరు కూడా ఆ దేవుని యొక్క వాక్యాన్ని లక్ష్య పెట్టినటువంటి వాళ్ళు కాదు. They never heeded the word of God. వింటే విన్నారేమో, కానీ వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ కూడా ఆ యూదా దేశంలో ఉండేటటువంటి ఆ ఇస్రాయేలీలందరూ కూడా పండగలు చేసేవాళ్లే. ఏం పండగలు చేస్తారు? సంవత్సరానికి ఎన్ని పండగలు చేస్తారు ఇస్రాయేలీలు? మూడు పండగలు ఖచ్చితంగా చేయాలి దేవుడు ఆజ్ఞాపించాడు. బలులు అర్పిస్తారు, ప్రార్థనలు చేస్తారు, కానుకలు ఇస్తారు, సున్నతి సంస్కారం ఉంది, యెహోవా యొక్క మందిరం యెరూషలేములో ఉంది, అన్నీ ఉన్నాయండి. దేవుని బిడ్డలము, దేవుని పిల్లలము, దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి వారము అనేటటువంటి పైన కనిపి కనిపించేటటువంటి all the external trappings, all the external symbols and signs, they were present in them Israelites. కానీ one thing was totally absent. ఒకటి మాత్రం వారి హృదయంలో లేదు. అది ఏమిటి అంటే అండి, ఆ దేవుని యొక్క వాక్యం అనేటటువంటిది వాళ్ళ హృదయంలో లేకుండా పోయిందండి. నిజానికి వాళ్ళు వింటారు కానీ ఆ దేవుని యొక్క వాక్యాన్ని లక్ష్య పెట్టేటటువంటి వాళ్ళు కాదు. లక్ష్య పెట్టరు, అంతే సింపుల్గా. దేవుడు చెప్పాడు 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 చెప్పాడు, ప్రవక్త తర్వాత ప్రవక్త, ప్రవక్త తర్వాత ప్రవక్త, ఎన్నో చెప్పాడు దేవుడు. సూచనలు చూపించాడు ఇర్మియా చేత, తర్వాత వచ్చి యెషయా చేత, అంతమంది చెప్పారండి. యెహెజ్కేలు అందరూ యెహెజ్కేలు తర్వాత వచ్చారు. వీళ్ళందరి చేత చెప్పాడు, ఏమి విన్నటువంటి వాళ్ళు కాదు. దేవుడు చెప్పింది చేశాడు. నిబంధనలో ఏవైతే చెప్పాడో, మోషేతో నిబంధన చెప్పి ఇశ్రాయేల్తో నిబంధన చేసినప్పుడు మీరు నా మాట వినకుండా ఇవి కానీ చేస్తే మీకు ఇటు సంభవిస్తుంది అని చెప్పి చెప్పినటువంటి దేవుడు అక్షరార్థం నెరవేర్చాడు. నెబుకద్నెజరు వచ్చాడు, యూదా దేశాన్ని సంపూర్ణంగా ఆయన నాశనం చేశాడు. కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోయినాయి. పిల్లలు తల్లిదండ్రులు వేరు చేయబడ్డారు. తల్లుల కడుపు కోత, తండ్రులు చంపబడ్డారు, ఇళ్ళు కాలిపోయినాయి, పశువులు నాశనమై, పంటలు పోయినాయి, ఏమీ లేదు. అంతకుముందు వీటిని చూసి చాలా అతిశయపడేటటువంటి వాళ్ళు.
వీళ్ళు చాలా అతిశయపడేటటువంటి వాళ్ళు. ఒక దగ్గర యెషయా గ్రంథంలో దేవుడు రాస్తాడు, యూదా దేశపు స్త్రీలు వాళ్ళు అలంకరించి అలంకరించుకునేటటువంటి సామగ్రిని గురించి, వాళ్ళు చెవులకు పెట్టుకునేటటువంటి రింగులు, పాదాలకు పెట్టుకునేటటువంటి ఏమంటాము వాటిని అవి, చేతులకు పెట్టుకునేటటువంటి గాజులు, వాళ్ళ అలంకరణ అంతా కూడా ఒకానొక దినం రాబోతుంది, నువ్వు సిగ్గుపరచబడపోతావు అంతా చెప్పాడండి దేవుడు. వినలే. సో ఒక కాంట్రాస్ట్ అనేటటువంటిది చేస్తూ ఉన్నాం, పోల్చి చూస్తూ ఉన్నాం. ఏమి పోల్చి చూస్తూ ఉన్నామంటే, ఇది తగలబడేటప్పుడు దేవుడు ఏమి జోక్యం చేసుకోకుండా కొంచెం చిటికిన వేలు కూడా కదిలించలే, వదిలేశాడు. ఇక్కడ ఈ బబులోను ఆస్థానంలో ఈ నలుగురు యవనస్తులు దేవుని యొక్క ఆజ్ఞను పాటించేదానికి వాళ్ళు తమ్ము ఉద్దేశించుకొని మనసు స్థిరపరచుకొని ఎలాగైనా దీన్ని పాటించాలి. We must practice what God has commanded us, we must obey it అనేటటువంటి దాన్ని వాళ్ళు డిసైడ్ చేసుకున్నప్పుడు చూడండి, అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. ఇప్పుడు మీరు చదివిన వాక్యంలో అధికారితోటి వాళ్ళు మాట్లాడారు, దానియేలు మాట్లాడాడు. He was the lead person in the team, he was the leader. ఆయనకు తెలుసు దీంట్లో వాక్యం ఇలా ఉందని. అధికారితో మాట్లాడి, అయ్యా మేము తినలేము, దీన్ని తీసే. ఆయన ఏమన్నాడంటే, అయ్యా ఆ భోజనం కానీ తీసేస్తే రాజు మిమ్మల్ని వాళ్ళని పరీక్షించి చూసినప్పుడు మీరేమో వాడిపోయి శుష్కించి బలహీనంగా కళ లేకుండా కళావిహీనంగా ఇట్లుంటారు, అది నా తల మీదకి తీసుకొస్తుంది, నా తల పోతుందయ్యా, అవి ఎంత వద్దు నేను చేయలేనంటే దానియేలు ఒక టెస్ట్ పెట్టమన్నాడు. పది రోజులు నీళ్ళు కూరగాయలు, పది రోజుల తర్వాత మమ్మల్ని పరీక్షించు, మీకు ఎవరు సబబుగా కనిపిస్తారో నువ్వే డిసైడ్ చేసుకో అన్నాడు. పది రోజులు అయిపోయింది, అధికారి వచ్చాడు. వచ్చి అక్కడ రాయబడింది ఏంటంటే, వీరు మిగిలినటువంటి వారి కంటే ఎక్కువ సౌందర్యమును కళను కలిగినటువంటి వారిగా కనబడ్డారు. మంచిగా ఆరోగ్యంగా కనబడుతున్నారు, మంచి మొహంలో మెరుపు ఉంది, కళ ఉంది, తేజస్సు ఉంది, వర్చస్సు ఉంది, సౌందర్యంగా ఉన్నారు పిల్లలు. రాజు ఇచ్చేటటువంటి భోజనం చేసినటువంటి వాళ్ళకంటే బాగున్నారు. ఆ విషయాన్ని మీకు ఎందుకు నేను పోలుస్తూ ఉన్నానంటే, ఈ పిల్లలు ఇక్కడ నివసించేటప్పుడు పెద్దగా దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టి ప్రార్థన చేసినట్టు అక్కడ ఏమి రాయబడలే. రాసిందాన్ని రాయబడలే. దేవ దానియేలు ప్రార్థన చేసినటువంటి విషయాలు ఉన్నాయి ఉన్నాయి కానీ ఈ సందర్భంలో ప్రార్థన చేసినట్టు కూడా కనిపించడంలే. దేవుడి దగ్గరికి వెళ్ళి ముందుగా అనుమతి తీసుకొని చెప్పినట్టు కూడా కనిపించడంలే. మేము ఇట్లా చేయబోతున్నాము, మమ్మల్ని రక్షించని చెప్పి తప్పకుండా ప్రార్థన చేస్తుంటారు. కానీ విషయం ఏమిటి అంటే, వాళ్ళు పెట్టినటువంటి పరీక్షని దేవుడు కంప్లీట్గా ఆనర్ చేశాడు, గౌరవించాడు. టెన్ డేస్ తర్వాత వాళ్ళని పరీక్షిస్తే వాళ్ళు చాలా ఆరోగ్యంగా సౌందర్యంగా కనిపించారని చెప్పి. మనము బయటికి తీసుకొని వచ్చేటటువంటి విషయము ఏమిటి అంటే, ఎందుకు దేవుడు వాళ్ళ విషయంలో అంత త్వరగా, వాళ్ళ పరిస్థితుల్లో అంత త్వరగా, విపత్కర పరిస్థితుల్లో, కష్ట పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు ఎందుకు అంత త్వరగా జోక్యం చేసుకున్నాడు? యూదా దేశం విషయంలో ఆయన మౌనం వహించాడు. Why this difference? క్రైస్తవులుగా మనం కొనసాగేటప్పుడు ఎట్లుంటుందంటే, చాలాసార్లు కష్ట పరిస్థితులు వస్తాయి, ఇరుకు వస్తుంది, ఇబ్బంది వస్తుంది, కష్టం వస్తుంది, శ్రమ వస్తుంది. మనం క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఉంటాం. కానీ విషయం ఏంటంటే, sometimes lives of some Christians more characterized by absence of God, not presence of God. నేను చెప్పేది అర్థమవుతుందండి? కొంతమంది క్రైస్తవుల జీవితాలు ఎట్లా ఉంటాయంటే, దేవుని సన్నిధి కాదు కానీ దేవుడు లేకుండా ఉండడంతో వాళ్ళు జీవితాలు కనిపిస్తూ ఉంటాయి. It is more characterized by, more ప్రొనౌన్స్డ్గా ఏముంటుందంటే ఆబ్సెన్స్ ఆఫ్ గాడ్. దేవుడు ఉన్నట్టు కనిపించదు, దేవుడి సన్నిధి ఉండదు, దేవుడు జోక్యం చేసుకున్నట్టు కనిపించదు. ఎందుకు ఆ విధంగా జరుగుతుంటుంది? Why some Christians, లేదంటే కొంతమంది జీవితాలు ఎందుకు అట్లా దేవుని యొక్క సన్నిధి ప్రభావంతో శక్తితోటి లేకుండా చాలా సాధారణంగా, చాలా నార్మల్గా ఆ పవర్ కానీ ఆ ప్రజెన్స్ కానీ వాళ్ళ జీవితాలు లేకుండా ఎందుకు ఆ జీవితాలు ఎందుకు అట్లా చప్పగా ఉంటాయి? Why their lifes are characterized by absence of God? క్రైస్తవుల జీవితాలు ఎందుకు అట్లా ఉంటాయి? Why why is that? కారణం ఏంటి? ఎందుకు అట్లుంటాయి? What is the reason? కొంతమంది జీవితాలు దానికి భిన్నంగా ఉంటాయి. దానియేలు ఆయన ముగ్గురు స్నేహితుల యొక్క జీవితాలు ఆ సందర్భంలో చాలా భిన్నంగా ఉన్నాయి. ఆ భిన్నత్వం ఏమిటి అంటే, వాళ్ళ పరిస్థితుల్లో దేవుడు జోక్యం చేసుకుంటూ ఉన్నాడు. That is the ముఖ్యమైన ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దేవుడు జోక్యం చేసుకుంటున్నాడు. ఎందుకంత తొందర ఆయనకి? He is rushing to help these people. It seems he was very eager to answer their prayers. God is very eager and he is rushing to help these youngsters in that critical situation. Why? అది మనం అడగాల్సినటువంటి ప్రశ్న. చదువుకుంటూ పోతే చదువుకుంటూ పోవచ్చు, ప్రశ్నలు అడిగితే ఆన్సర్లు సంపాదించుకోవాలి. దేవుని యొక్క వాక్యం ఎట్లా ఉంటుందంటే, నువ్వు చదివితే పారాగ్రాఫుల మాదిరి ఈరోజు నేను రెండు అధ్యాయాలు చదివా, మూతబెట్టు పైన పెట్టు, అయిపోయింది.
ఈరోజు నేను రెండు అధ్యాయాలు చదివా. ఎందుకంటే నా మనస్సాక్షిని నేను తృప్తిపరిచేదానికి నేను ఒక రోజుకి రెండు అధ్యాయాలు చదువుతా. అదైనా కూడా మంచిదేనండి, నో ప్రాబ్లం. కానీ విషయం ఏమిటి అంటే అండి, దాంట్లో ఉండేటటువంటి సారాంశం అనేటటువంటిది నీ హృదయ అంతరంగంలోనికి ప్రవహించాల. అది నీ హృదయాన్ని తాకాల, అది నీ హృదయాన్ని ముట్టుకోవాలా, నీ హృదయము ఆ వాక్యం చేత ప్రేరేపించబడాల. అప్పుడు నీ జీవితంలో దేవుని యొక్క శక్తి ప్రభావం అనేటటువంటిది బయటకు వస్తుంది. దానియేలు తెలుసు ఇది చేయకూడదు అని చెప్పి, అయితే తెలిసి ఆయన ఇంత బయట ఉన్నాము, కష్ట పరిస్థితుల్లో ఉన్నాము, వదిలేస్తే ఏమవుతుంది, దేవుడికి ఆ మాత్రం అర్థం కాదా అనేటటువంటి రాజీకి రాలే. He did not compromise with the situation. ఒక ప్రశ్న అడుగుతున్నాం, ఏంటి అంటే ఎందుకు దేవుడు, why God is eager అంటే ఆన్సర్ ఏమిటి అంటేనండి, ఎందుకంటే రీజన్ ఏంటి అంటే దేవుడు నీ దగ్గరికి ఎప్పుడు వస్తాడు, దేవుడు నీ జీవితంలో పరిస్థితుల్లో ఎప్పుడు ఆయన జోక్యం చేసుకుంటాడు, వాటిని ఎప్పుడు ఆయన మారుస్తాడు, ఎప్పుడు చేస్తాడు. ఎట్లుంటుందంటే మనము అట్లా ఉంటాము, ఆయన అక్కడ ఉన్నాడు, మనము క్రైస్తవులు అనుకుంటూనే ఉంటాం, యుగాలు గడిచిపోతుంటాయి, రోజులు గడిచిపోతుంటాయి, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. But we don't experience the real power of God. దేవుని యొక్క నిజమైనటువంటి శక్తిని, ప్రభావాన్ని, మహిమని మన వ్యక్తిగత జీవితంలో అనుభవించకుండానే సంవత్సరాలు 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 గతించిపోతూ ఉంటాయి. ఎందుకు అంత నిర్లిప్తత జీవితంలో? Why? Reason ఏమిటి అంటే, దానికి కారణం ఏంటి అంటే, రీజన్ ఏంటి అంటే we never take the word of God seriously. దేవుని యొక్క వాక్యాన్ని నిజంగా నువ్వు సీరియస్గా తీసుకునేటటువంటిది నీకు అలవాటు అనేటటువంటిది లేదు. That is the first fundamental reason. మనము ఒక సమస్య చూపిస్తున్నాం, దానికి ఆన్సర్ చెప్పుకునేదానికి ప్రయత్నిస్తున్న ప్రయత్నిస్తున్నాం. We are trying to find answers, we are trying to give explanation. ఎందుకు అనేటటువంటిది రీజన్ ఏమిటి అంటే you don't honour the word of God in your heart. నీ హృదయ అంతరంగంలో దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ఘనపరిచేటటువంటి స్వభావం అనేటటువంటిది నీ దగ్గర లేదు. చాలా దాంట్లో తొంభై పర్సెంట్ కాంప్రమైజ్లు ఉంటే ఒక పది పర్సెంట్ ఏమన్నా ఒబీడియన్స్ ఏమన్నా ఉంటుందేమో. అందుకు దేవుడు ఆ దినమున ఆ యవనస్తుల జీవితంలో జోక్యం చేసుకునే దానికి హెసిటేట్ చేయలే. పెద్ద ప్రార్థన లేదు, ఉపవాసాలు లేవు, ఏమీ లేవు. They wanted to obey the word of God. గుర్తుపెట్టుకో, నీ జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు ప్రవేశిస్తాయి, ఆయన ఆశీర్వాదాలు నీ జీవితంలోనికి ఎప్పుడు ఎప్పుడు నువ్వు అనుభవిస్తావంటే ఆయన యొక్క వాక్యాన్ని నీ హృదయంలో పెట్టుకొని దాన్ని ఆచరించే దానికి నువ్వు ప్రయాసపడి, నువ్వు కష్టపడి దానికోసం చేస్తే నీ జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు వస్తాయి. సింపుల్, అంతకంటే పెద్ద విషయం ఏమీ లేదు. ఇప్పుడు ఒక ప్రశ్న లేవనెత్తుతాం, ఏంటి అంటే ఈయనకి వాక్యంలో ఇది రాయబడిందని ఎట్ట తెలుసు ఈయనకి? హౌ డి ఎట్లా తెలుసు? దానియేలుకి ఎట్ట తెలుసు? ఈనాడు నేను సీనియర్ క్రైస్తవ క్రిస్టియన్స్ని, పెద్దోళ్ళని కొన్ని అడిగితే బైబిల్లో నుంచి కొన్ని విషయాలు వాళ్ళు చెప్పలేరు. యవనస్తుల సంగతి వదిలేసేయండి. ఇప్పుడు యవనస్తులంతా కూడా వాళ్ళ క్రైస్తవ విశ్వాసం అంతా కూడా దేని మీద నడుస్తూ ఉంటుందంటే వాట్సాప్ల మీద, మొబైల్ ఫోన్ల మీద, ఆ వాట్సాప్ యూనివర్సిటీల మీద నడుస్తుంటుంది క్రైస్తవ మత క్రైస్తవ యవనస్తుల క్రైస్తవుల విశ్వాసం. ఆ వాక్యం పట్టుకోవడంలో సీరియస్నెస్ ఏమీ ఉండదు. రెండోది ఏమిటి అంటే అండి, ఆ పట్టుకున్నటువంటి వాక్యానికి వాళ్ళు విధేయత అనేటటువంటిది చూపించారు. చిన్న విషయము దేవుడు లక్ష్య పెడతాడు. నీ జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని ఇది దేవుడు చెప్పినటువంటిది, ఇది నేను చేస్తాను అని నువ్వు అనుకున్నప్పుడు దేవుడు దాన్ని లక్ష్య పెడతాడు. దానికి రివార్డు ఉంటుంది, దానికి బహుమానం అనేటటువంటిది ఉంటుంది. దేవుడు దాన్ని ఆనర్ చేస్తాడు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే అండి, ఎందుకు దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకోవాలని చెప్పుంటున్నారంటే కారణం ఏమిటి అంటే అక్కడ రాయబడింది. ఏం చెప్పి రాయబడింది అంటే, why they wanted to obey the word of God, what is the reason ఏమిటి అంటేనండి, they wanted to live a holy life. They did not want to defile themselves with the food of food coming from Nebuchadnezzar. కారణం ఏంటి? తమను తాము అపవిత్రపరుచుకునే దానికి వాళ్ళు ఇష్టపడడంలే. అది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇంత చిన్న విషయం అండి, ఇంత చిన్న విషయం అపవిత్రపరుచుకునే దానికి ఇష్టపడడంలే. దీనికి దేవుడు ఇంత పెద్దగా వాళ్ళు ఆ ఉద్దేశాన్ని దేవుడు ఎట్లా ఆనర్ చేసాడండి. టెన్ డేస్లో మొత్తము మొహం అంతా మారిపోయి మంచి ఆరోగ్యంతో మిసమిసలాడుతూ మెరుస్తూ కళతోటి సౌందర్యంతో వర్చస్సుతోటి ఒక వ్యక్తి మెరుస్తున్నాడంటే దేవుడు ఆ వ్యక్తి శరీరంలో ఎట్ట పని చేసి ఉండాలా? మనం ఎన్ని పనులు చేస్తాము మన మొహం కోసం, మన సౌందర్యం కోసం, ఏమండి ఎంత ఖర్చు పెడతాము, డబ్బులు ఎంత ఖర్చు పెడతాము మన మొహాలు బాగా కనిపించేదానికి. So much we spend. నేను దాన్ని తప్ప చెడ్డ అనేటటువంటి గురించి మాట్లాడడంలే, కానీ విషయం ఏమిటి అంటే దేవుడు వాళ్ళ శరీరాల్లో కూడా పనిచేశాడు.
పరిస్థితుల్లో పనిచేశాడు, వాళ్ళ శరీరాల్లో కూడా పనిచేశాడు. హోలీనెస్ అనేటటువంటిది దేవుడికి చాలా ఇష్టమైనటువంటి విషయం. స్ట్రైట్గా చెప్పాలంటే దేవుడు పరిశుద్ధతని ప్రేమించేటటువంటి వ్యక్తి. దానికి కారణం ఏమిటి అంటే దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులము అయి ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన అపోస్తలుడైనటువంటి పేతురు ఆ మాట ఎక్కడ చెప్తాడు? మొదటి పత్రిక ఒకటో అధ్యాయము రెండో అధ్యాయంలో ఆయన చెప్తాడు. లేవియాకాండంలో, తర్వాత ఇతర ప్రదేశాల్లో, పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవుడు మాటి మాటికి ఏమని చెప్పి చెప్తాడు? నేను పరిశుద్ధుని కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి చెప్తాడు. ఓకే, ఆ పరిశుద్ధతని దేవుడు నువ్వు కలిగి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాడు.